విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ ఎన్టీ రామారావు, ఆయన పేరు ప్రతి తెలుగువారి గుండెల్లో నేటికి దాగి ఉంది. అయినా కూడా ఆయన పట్ల అన్యాయం జరుగుతూనే ఉన్నది. మీకు తెలుసా, ప్రతి మహానాడులో కూడా మా రామారావుకు భారతరత్న రావాలి అని తీర్మానం చేసేసి ఆ తర్వాత ప్రసూతి వైరాగ్యము, శ్మశాన వైరాగ్యం లాగా దాన్ని మర్చిపోతూ ఉంటారు. కనీసం ఎన్టీఆర్ పేరున ఉన్న అవార్డు కూడా కొనసాగడం లేదు. ఆయన పేరున ఒక అవార్డు ఉంది. మొదటి అవార్డు 1996లో అక్కినేని నాగేశ్వరరావు, తర్వాత దిలీప్ కుమార్, శివాజీ గణేశన్, లతా మంగేష్కర్, భానుమతి, హృషికేశ్ ముఖర్జీ, రాజ్ కుమార్, కృష్ణ, ఇళయరాజా, అంబరీష్, వాహిదా రెహమాన్. 2007లో దాసరి, జమున, సరోజాదేవి, శారద, అమితాబ్ బచ్చన్, SP Balasubrahmanyam, Hema Malini and V Ravichandran, Kamal Haasan, Raghavendra Rao, Rajinikanth, Dwarakish లాంటి వారికి ఆయన అవార్డు ప్రకటించారు, ఇచ్చారు. 2016తో 17తో ఈ అవార్డు ఆగిపోయింది. ఎందుకంటే ఈ అవార్డుకు గవర్నమెంట్కు లింక్ పెట్టారు. అప్పుడు ఆ సంయుక్త తెలుగు ఇది ఏపీ ఉన్నింది, అప్పుడు ఆ ప్రభుత్వం ఇచ్చేది. ఆ తర్వాత ఆగిపోయింది. ఆగిపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు, అభిమానులు, సోకాల్డ్ కార్యకర్తలు వారు కూడా సైలెంట్ అయిపోయారు. కనీసం ఆయన పేరున ఉండేటువంటి అవార్డును మామూలుగా కుటుంబ సంపద ఇచ్చేలాగా మార్చుకొని వాళ్ళు ఇచ్చి ఉండవచ్చు, ఇవ్వలేదు. మరోవైపు అక్కినేని నాగేశ్వర పేరున ఉండే నేషనల్ అవార్డు కొనసాగుతూనే ఉంది, కొంచెం గ్యాప్ ఇచ్చి. కానీ ఆ సమయుజ్జీవుల్లో ఈయనకు భారతరత్న రాలేదు, కనీసం ఆయన పేరున ఉండే అవార్డును కూడా ప్రకటించడం లేదు. ఇది సబబు కాదు. ఊరికే వచ్చి ఓ ఎన్టీఆర్ దేవుడు, వీరుడు, సూర్యుడు, విక్రమార్కుడు, మనమంతా ఆయన భక్తులమంటారు. కానీ ఆయన అభిమానులు బాధపడుతున్నారు. ఆయనతో పాటు చనిపోయిన అభిమానుల ఆత్మ ఘోషిస్తున్నది. కనీసం ఎన్టీఆర్ పేరున ఉండే నేషనల్ అవార్డు అయినా కొనసాగిస్తే సంతోషిస్తారు. నేను కోరేది ఒకటే, ఇంతమంది మీ ప్రభుత్వాలు ఉన్నాయి, ఇంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, ఎందుకు ఇవ్వడం లేదు? ఓ పని చేయండి, ఎన్టీఆర్ అభిమానులు నేటికి కూడా చాలా గొప్ప అభిమానులు ఉన్నారు, వాళ్ళ మీద వదిలేయండి, వాళ్ళే ఇస్తారు ప్రతి సంవత్సరం ఎన్టీఆర్ పేరున ఉండే ఆ నేషనల్ అవార్డు కొనసాగిస్తారు. కానీ మీరు ఈ రాజకీయ వాగ్దానాల్లాగా ఎన్టీఆర్ అవార్డు కూడా వాగ్దానంగా మార్చేశారు.